Hi friends, అందరికీ నమస్కారం. కడపలో మనము అంగడీదికి వెళ్తాం కదా, రైల్వే బ్రిడ్జి దాటుకుని అంగడీదికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ముందుకు వెళితే కానీ లెఫ్ట్ సైడ్ మనం చూసుకుంటే ఈ తాత అవ్వ మనం చూసుకుంటే ఈ బజ్జీలు, వడలు, వంటలు అవి అయితే వేస్తూ ఉన్నారన్నమాట. మేము కూడా తిందామని చెప్పేసి అయితే ఆగామన్నమాట. టౌన్లో మనకు చూసుకుంటే పదికి రెండు వడలు, పదికి రెండు బజ్జీలు అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ అవ్వ తాత మనం చూసుకుంటే పదికి మూడు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి చూద్దామని చెప్పేసి అవి ఒక పది, అవి ఒక పది, అవి ఒక పది, మొత్తం ముప్పై రూపాయలకి అయితే చెప్పాను అనమాట. నిజంగా తింటూ ఉంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంది. అవ్వ మనం వంటలు వేస్తుంది కదా వేడి వేడిగా అప్పుడప్పటికి వీళ్ళు మధ్యాహ్నం నుంచి వేస్తున్నారు. నేను మధ్యాహ్నం నుంచి చూస్తున్నా, ఏంది బా మధ్యాహ్నం పూట వేస్తారంటే కానీ మధ్యాహ్నం నుంచి అయితే వీళ్ళు మొదలు పెడతారనమాట. సాయంత్రం వరకు అయితే వేస్తున్నారు. వచ్చిన వాళ్ళు యాభై రూపాయలకు, ఇరవై రూపాయలకు, ముప్పై రూపాయలకు, వంద రూపాయలకు కూడా తీసుకొని వెళ్తూ ఉన్నారు. చూడండి, బాగా ఎర్రగడ్డలు వేసి కలిపి శనగపిండి అప్పుడప్పటికి ఫ్రెష్గా వేడి వేడి వంటలు అయితే పెద్దమ్మ తీస్తూ ఉంది. అలాగే అంగడిలో ఉన్నవారు ఎవరికైనా తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి కడపలో. అలాగే మీకు ఇష్టమైన వడల, వంటల, బజ్జీల మీకు ఏవి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే కడపలో మరిన్ని మంచి ఫుడ్ స్పాట్లు ఎక్కడైనా ఉంటే కానీ, ఎక్కడైనా స్ట్రీట్ ఫుడ్ మంచిది టేస్ట్గా ఉంటే కానీ కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో చేసి నేను మీకైతే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye bye.